హలో ఫ్రెండ్స్, ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరికి నా నమస్కారము. నా పేరు గాలి సరీష్. నేను ఫైనాన్స్ రంగంలో 2008 నుండి ఉన్నాను. కానీ 2013 నుంచి ఆర్థిక ప్రణాళికను అభ్యాసిస్తున్నాను. దీంతోపాటు ఆర్థిక సలహా సేవలు కూడా అందిస్తాను. నా సేవలలో ముఖ్యమైనవి ఆరోగ్య బీమా సేవ మరియు ఇన్వెస్ట్మెంట్ పోర్ట్ఫోలియో సృష్టిస్తాం. ఇవాళకి నేను 5,000 నుండి 1 కోటి వరకు క్లయింట్ పోర్ట్ఫోలియోను నిర్వహించాను. మ్యూచువల్ ఫండ్ సిరీస్లో 16వ భాగంలో మనం ఎటువంటి అప్లికేషన్ ఫామ్స్ నింపాల్సి వచ్చింది మ్యూచువల్ ఫండ్స్లో పెట్టుబడి పెడితే, దాంతోపాటు KYC application form కూడా ఉంటుంది, అది కూడా మనం చూద్దాము. ఫ్రెష్ లంసమ్ ఇన్వెస్ట్మెంట్ చేసినప్పుడు మనకి కామన్ అప్లికేషన్ ఫామ్ ఇంకా KYC form నింపాల్సి వచ్చింది. అదే రకంగా మొదటిసారి SIP, STP, SWP investment చేస్తుంటే అప్పుడు కామన్ అప్లికేషన్ ఫామ్ ఒకటి ఉంటుంది. SIP ఫామ్తో పాటు OTBM details కూడా మనకి ఇవ్వాల్సి వచ్చింది, ప్లస్ KYC form. అదే రకంగా ముందుగానే మనం ఇన్వెస్ట్మెంట్ చేసి ఉండాము, అప్పుడు ఏం జరిగిందంటే ఒకటి ట్రాన్సాక్షన్ స్లిప్, లేకపోతే కొన్ని కొన్నిసార్లు మళ్ళీ కామన్ అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేయాల్సి వచ్చింది. దాంతోపాటు OTBM details కూడా ఇవ్వాలి. ముందుగా మనం కామన్ అప్లికేషన్ ఫామ్ గురించి తెలుసుకుందాము. అప్లికెంట్స్ డీటెయిల్స్లో మనం పెట్టుబడి ఎవరు పెడుతున్నారు వాళ్ళ పేరు ఉండాలి, పుట్టిన తేదీ సంవత్సరంతో సహా వివరాలు ఉండాలి, పాన్ కార్డ్ నంబర్. మనం మ్యూచువల్ ఫండ్స్లో పెట్టుబడి పెట్టాలి అంటే ప్రతి ఒక్కరి దగ్గర పాన్ కార్డ్ కంపల్సరీ ఉండాల్సిందే. పాన్ కార్డ్ లేకుండా మనం ఒక 50,000 దాకే మనం పెట్టుబడి పెట్టచ్చు. దాంతోపాటు ఆధార్ కార్డ్ నంబర్ కూడా మనకి ఉండాల్సిందే. ట్యాక్స్ స్టేటస్ కూడా మనం వివరాలు ఇవ్వాలి. మనం భారతదేశంలో రెసిడెంట్ ఇండివిజువల్ అంటే మనం భారతదేశంలోనే ఉంటున్నాము, ఇక్కడే సంపాదించుకుంటున్నాము, అప్పుడు మనం రెసిడెంట్ ఇండియన్ అని అనుకుంటాము. భారతదేశంలో పుట్టారు కానీ విదేశాల్లో రావటం పోవటం జరుగుతూ ఉంటుంది. సో అలాంటి దానికి NRI status కూడా కొంతమందికి అప్లికేబుల్ అవుతుంది. సో వాళ్ళ తగ్గట్టు కూడా మనకి ట్యాక్స్ స్టేటస్ మెన్షన్ చేయాల్సి వచ్చింది.
దీంతో అడ్రస్, ఎక్కడ అడ్రస్ ఉంటుంది, పర్మనెంట్ అడ్రస్ కూడా ఉంటుంది, ఇంకా కరస్పాండెన్స్ అడ్రస్ కూడా ఉంటుంది. కరస్పాండెన్స్ అడ్రస్ అంటే మీరు ప్రస్తుతానికి ఎక్కడ ఉంటున్నారు ఆ అడ్రస్ ఇవ్వాల్సి వచ్చింది. కానీ కరస్పాండెన్స్ అడ్రస్ ఇంకా పర్మనెంట్ అడ్రస్లో మార్పులు ఉండొచ్చు. మీరు పుట్టింది ఒక ప్రదేశంలో, పనిచేసేది ఉండేది ప్రస్తుతానికి వేరే ప్రదేశంలో. సో అలాంటి సమయంలో ఏం జరిగింది, పర్మనెంట్ అడ్రస్ మీ పుట్టిన ప్లేస్లో లేకపోతే మీ సొంత ఊరు ఎక్కడ ఉంటుంది అది పర్మనెంట్ అడ్రస్ అయిపోతుంది. ఇంకా కరస్పాండెంట్ అడ్రస్ అంటే మీరు ఎక్కడ ఉంటున్నారో అక్కడ. డిఫాల్ట్ కమ్యూనికేషన్ ఏంటంటే కాంటాక్ట్ నెంబర్, మొబైల్ నెంబర్ ఇవ్వాల్సి వచ్చింది, ఈమెయిల్ ఐడి ఇవ్వాల్సి వచ్చింది. కారణం ఏంటంటే ఎటువంటి కమ్యూనికేషన్ ఉన్నా కూడా మీ మొబైల్ నెంబర్ ఇంకా ఈమెయిల్ ఐడికి ఇవ్వటం జరిగింది. అంటే మీరు పెట్టుబడి పెట్టారు, పెట్టిన తర్వాత మొత్తం ఇన్ఫర్మేషన్ మీకు ఆ పర్చేస్ గురించి మీకు ఈమెయిల్ ఐడిలో ఇవ్వటం జరిగింది. దాంతో సహా మీ అకౌంట్ నుంచి ఇన్వెస్ట్మెంట్ జరిగింది, జరిగే ముందు, జరిగిన తర్వాత అన్ని విషయాలు కూడా మీకు మొబైల్ నెంబర్లో ఇవ్వాల్సి వచ్చింది. సో మీరు రెగ్యులర్గా వాడే నంబరే మీరు అక్కడ ఆ కాంటాక్ట్ నెంబర్లో ఇవ్వటం మంచిది. అకౌంట్ నెంబర్ డీటెయిల్స్లో, బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్లో మనకేం అవసరం వచ్చిందంటే అకౌంట్ నెంబర్ ఇవ్వాల్సి వచ్చింది, IFSC code compulsory ఉండాలి, MICR code ఉండాలి. సో బ్యాంక్ డీటెయిల్స్లో ఇవన్నీ విషయాలు ఎక్కడికి ఉంటాయి అంటే మనకి చెక్లో ఉంటాయి. చెక్ బుక్లో మీకు చెక్ మీద మీ పేరు, account number, IFSC code, MICR code, ఇంకా ఏ బ్యాంక్ది చెక్ ఉంది. ఇంకా ఇంకొక విషయం మీరు తెలుసుకోవాలి, ఇక్కడ పెట్టుబడి పెట్టాలంటే ప్రతి ఒక్కరి దగ్గర చెక్ బుక్ మాత్రం ఉండాలి. చెక్ బుక్ లేకుండా పెట్టుబడి చాలా కష్టంగా అనిపించవచ్చు. అమౌంట్ క్యాష్లో అవ్వదు, డీడీ ద్వారా కూడా చేస్తారు, అది కొద్దిగా ఇబ్బంది అవుతుంది. అందుకనే ఎక్కువగా అయితే చెక్ ద్వారానే పెట్టుబడి పెట్టడం సహజంగా ఉంటుంది. మన అప్లికేషన్ ఫామ్లో మనం ఏ స్కీమ్లో మనం పెట్టుబడి పెడుతున్నాము, ఆ స్కీమ్ వివరాలు, రెగ్యులర్ ప్లానా, డైరెక్ట్ ప్లానా, చెక్ డీటెయిల్స్లో చెక్ నంబర్ వచ్చింది. ఇప్పుడు నేను ఇందాక చూసాం కదా, MICR code, IFSC code, ఆ వివరాలు అక్కడ వస్తాయి. బ్యాంక్, ఏ బ్యాంక్ పేరు, ఆ బ్యాంక్ పేరు వచ్చింది, బ్యాంక్ అడ్రస్ ఇవ్వాల్సి వచ్చింది. సో చెక్ డీటెయిల్స్లో ఇవన్నీ వివరాలు వస్తాయి. అమౌంట్ ఎంత ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు, ఆ ఇన్వెస్ట్మెంట్ అమౌంట్ అక్కడ రాయటం జరిగింది. అంటే లంసంగా మీరు 1,00,000 రూపాయలు పెడుతున్నారు, సో ఆ 1,00,000 రూపాయలు అక్కడ మెన్షన్ చేయాల్సి వచ్చింది. SIP మీరు 5,000 పెడుతున్నారు, సో 5,000 మీరు అకౌంట్ అమౌంట్ ఇవ్వాల రాయాల్సి వచ్చింది. గ్రాస్ యాన్యువల్ అమౌంట్లో ఏం జరిగిందంటే మీరు ఎంత ఆదాయం వస్తుంది సంవత్సరానికి ట్యాక్స్ పే చేసే ముందు ఆ యాన్యువల్ ఇన్కమ్ మనం మెన్షన్ చేయాల్సి వచ్చింది.
ఐదో పాయింట్, డీమ్యాట్ అకౌంట్ డీటెయిల్స్ కూడా మనం ఇవ్వాల్సి వచ్చింది. ఒకవేళ మీరు డీమ్యాట్ అకౌంట్ ఉంటే ఆ డీమ్యాట్ అకౌంట్ నుంచే మీరు ట్రాన్సాక్షన్ చేస్తారు అని చెప్తే అటాచ్ సిట్యువేషన్లో మనం డీమ్యాట్ అకౌంట్ వివరాలు ఇవ్వాల్సి వచ్చింది. అంటే మీరు ఎక్కడ హోల్డ్ చేస్తున్నారు ఆ డీమ్యాట్ అకౌంట్ డీటెయిల్స్ మెన్షన్ చేసుకుంటే అవి కూడా అటాచ్ చేయటం జరిగిద్ది. నామినేషన్ వివరాలు కూడా ఇవ్వాల్సి వచ్చింది. ఎందుకంటే ఒకవేళ పెట్టుబడి పెట్టిన మనిషి చనిపోతే ఆ నామినీకి ఆ యూనిట్స్ ఓనర్షిప్ వచ్చింది. కొన్ని డీటెయిల్స్ డాక్యుమెంట్స్, సపోర్టెడ్ డాక్యుమెంట్స్ ఇస్తే ఆ పెట్టుబడి పెట్టిన అమౌంట్ మొత్తం నామినీ పేరు మీద ట్రాన్స్ఫర్ అయిపోతూ ఉంటుంది. ఇది ఈజియెస్ట్ వే, ఎక్కువ ప్రాబ్లమ్స్ లేకుండా ఇది జరిగిపోతూ ఉంటుంది. అయినా నామినేషన్ లేకుండా మీ అప్లికేషన్ ఫామ్ కూడా తీసుకోవడం జరగదు. మళ్ళీ ఫట్కా గురించి ఉంటుంది. బేసికలీ మనం ఇండియాలో పుట్టి పెరిగి ఇండియాలోనే మనం డబ్బులు సంపాదిస్తుంటే మనకి ఫట్కా తోటి ప్రాబ్లం ఉండదు. కానీ ఇది ఎవరికి వర్తించిద్దంటే యుఎస్లో ఉన్న సిటిజన్స్ బయట వేరే ప్రాంతంలో పెట్టుబడి పెడుతున్నారు, అక్కడ ట్యాక్స్ పే చేయకుండా వేరే చోట పెట్టుబడి పెడుతుంటే అలాంటి సమయంలో ఈ ఫట్కా వాళ్ళకి వర్తించిద్ది. అప్లికేషన్ ఫామ్లో ఆఖరిలో ఏంటంటే డిక్లరేషన్ చదివి మీరు సైన్ చేయాలి. మామూలుగా డిక్లరేషన్లో ఏమైనా ఉంటుందంటే మీరు ఆ అప్లికేషన్ ఫామ్ నింపినందుకు ఆ వివరాలు మొత్తం కరెక్ట్గా ఉన్నాయి, దాంతోపాటు ఆ మ్యూచువల్ ఫండ్ స్కీమ్స్లో ఎక్కడ మీరు పెట్టుబడి పెడుతున్నారు దానికి సంబంధించిన కాగితాలు కూడా మీరు చదివారు. చదివించిన తర్వాత మీకు ఆ మొత్తం అర్థం చేసుకొని మీరు ఇక్కడ పెట్టుబడి పెడుతున్నారు ఆ విషయం అక్కడ డిక్లరేషన్లో ఇవ్వటం జరిగింది. దాని కిందే మీరు సైన్ చేస్తారు. ప్లస్ ఎక్కడ ఏ ప్రాంతంలో ఉన్నారు, ప్లస్ ఆ ఏ రోజు మీరు సైన్ చేశారో ఆ విషయాలు కూడా అక్కడ అప్లికేషన్ ఫామ్లో ఉంటుంది. నెక్స్ట్ మనం KYC ఆ విషయం ఉంటుంది. KYC అంటే మనం కంపల్సరీ KYC complaint ఉండాలి. కంప్లైంట్ లేకపోతే మీ పెట్టుబడి లేకపోతే ఫర్దర్గా మీరు ఇన్వెస్ట్మెంట్ చేయలేరు. ఈ ప్రాసెస్ కోసం ఒక KYC form ఉంటుంది. ఆ KYC form మీరు ఈ రకంగా ఉంటుంది, చూడొచ్చు మీరు. ఇది ఇండివిజువల్స్కి, అంటే మన కార్పొరేట్స్ కాకుండా ఇండివిజువల్స్ ఉంటారు కదా, వాళ్ళ కోసం. కొత్త అప్లికేషన్ ఉంటే మనకు న్యూ ఫిల్ చేయాలి. పాత KYC ఉంది అయినా అప్డేట్ చేసుకోవాలి. కొన్ని మనకి డీటెయిల్స్ ఉంటాయి కదా, ఆ డీటెయిల్స్లో మనం మార్పు చేసుకోవాలి అంటే అప్పుడు మనకి అప్డేట్ KYC number చేసుకొని మనం కంప్లీట్గా చేసుకోవచ్చు. ఐడెంటిటీ డీటెయిల్స్ అంటున్నారు కదా, పాన్ కార్డ్ నెంబర్ ఇవ్వాలి, పేరు ఇవ్వాలి. ఇక్కడ ఒక విషయం ఏంటంటే తండ్రి పేరు కూడా రావాలి, తల్లి పేరు కూడా కంపల్సరీ ఉండాలి. తల్లి తండ్రుల పేర్లు ఇక్కడ ఇవ్వకపోతే మనది కేవైసీ కూడా మనం రిజెక్షన్ అవుతుంది. దీంతో పాటు ఇదిగోండి డేట్ ఆఫ్ బర్త్ కంప్లీట్గా వివరాలు ఉంటుంది, ఒక ఫోటో ఉంటుంది, మీ ఇండివిజువల్ డీటెయిల్స్ ఉంటాయి కదా, అన్నీ ఇక్కడ ఇవ్వటం జరిగింది. మళ్ళీ ప్రూఫ్ ఆఫ్ ఐడెంటిటీ, మీ ఇక్కడ మీ ఓటర్ ఐడి, ఆధార్ కార్డ్, ఎక్కువగా అయితే ఇప్పుడు ఆధార్ కార్డే తీసుకోవటం జరుగుతుంది. నెక్స్ట్ మీరు చూడొచ్చు ప్రూఫ్ ఆఫ్ అడ్రస్, మీ రెసిడెన్షియల్ అడ్రస్ కూడా ఇవ్వటం ఉంటుంది. సో ఆ రెసిడెన్షియల్ అడ్రస్ మీరు ఎక్కడ తీసుకుంటారంటే దాంతో సంబంధించిన డీటెయిల్స్ ఉంటాయి కదా, ఆ డీటెయిల్స్ ఉన్న డాక్యుమెంటే మనం సబ్మిట్ చేయాల్సి వచ్చింది. ఇదిగోండి ఇక్కడ కూడా మీరు కాంటాక్ట్ డీటెయిల్స్, ఫట్కా, ఇవన్నీ డీటెయిల్స్ మనం అప్లికేషన్ ఫామ్లో కూడా ఇస్తున్నాము, ఇది కేవైసీలో కూడా ఇస్తున్నాము. సో కేవైసీ ఇంకా అప్లికేషన్ ఫామ్ టోటలీ డిఫరెంట్ అండి. కేవైసీ ఉంటే మొత్తం ఎంటైర్ మ్యూచువల్ ఫండ్ ఇండస్ట్రీకి మీది కామన్ కేవైసీ అప్లికేబుల్ అవుతుంది. ఒక్కసారి ఇది అప్డేట్ చేసుకుంటే మళ్ళీ మాటి మాటికి మీకు కేవైసీ చేసే అవసరం ఉండదు. బట్ కేవైసీలో కొన్ని మార్పులు, కొన్ని ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకోవాలి, ఎప్పటికప్పుడు మనకి సర్కులర్ వస్తూ ఉంటుంది. సో ఆ సిచ్యువేషన్లో ఏంటంటే మళ్ళీ మనకి రిన్యూ చేసుకుంటా వెళ్ళాలి కేవైసీ. అందుకనే అప్డేట్ కేవైసీ అని చెప్పారు కదా, అది మనం అప్డేట్ చేసుకొని ఆ ఇన్ఫర్మేషన్ మనం ఫిల్ చేయాల్సి వచ్చింది. సో ఇన్ఫర్మేషన్ ఇవన్నీ మీరు చూడొచ్చు ఒకటొకటి, ఐడెంటిటీ ప్రూఫ్. మళ్ళీ దీంట్లో కూడా మనకి అప్లికెంట్ డిక్లరేషన్ ఉంటుంది, అంటే మీరు మొత్తం ఇన్ఫర్మేషన్ ఇచ్చింది కరెక్ట్గా ఉంది, మిస్లీడింగ్ లేదు. సో ఆ ప్రకారంగా మీరు సైన్ చేసి మీరు ఎక్కడున్నారు, ఏ ప్రాంతంలో ఉన్నారు, ఆ ప్రాంతంతో డేట్ రాయటం జరిగింది. ఇప్పుడు మనం సిప్ అప్లికేషన్ గురించి తెలుసుకుందాము. ఇక్కడ ఏం జరుగుతుందంటే మన అప్లికేషన్ ఫామ్, కామన్ అప్లికేషన్ ఫామ్తో సహా మనం ఈ సిప్ ఫామ్ కూడా నింపాల్సి వచ్చింది. సో మొదటిసారి మనం రిజిస్టర్ అవుతున్నామా, రెన్యువల్ చేసిన, బ్యాంక్ డీటెయిల్స్లో మార్పు చేసిన, మైక్రో ఎస్ఐపి ఇందాక నేను అన్నాను కదా, పాన్ కార్డ్ లేకుండా కూడా ఇన్వెస్ట్మెంట్ చేస్తారు. అది ఎటువంటి వాళ్ళు అంటే ఇదిగోండి మైక్రో ఎస్ఐపి వాళ్ళు కూడా మనకి పాన్ కార్డ్ లేకుండా వాళ్ళు మ్యూచువల్ ఫండ్ పెట్టుబడి పెట్టవచ్చు. మళ్ళీ otm registration, అదే ఒకవేళ ముందు నుంచే ఫోలియో ఉంటే ప్రాబ్లం, మళ్ళీ అన్ని వివరాలు నింపే అవసరం ఉండదు. ఇక్కడ అప్లికెంట్ పేరు కూడా ఇవ్వాల్సి వచ్చింది, ఫోలియో నంబర్ ఉంటే ఫోలియో నంబర్ కూడా ఇవ్వటం జరిగిద్ది. సో ఎస్ఐపి డీటెయిల్స్, మీరు ఏ నెలకి ఏ నెలలో మొదలు పెడుతున్నారు ఒకటి. రెండోది ఏంటంటే ఏ తారీఖులో మనం పెట్టుబడి పెట్టాలనుకుంటున్నాం, ఏ రోజు, 5వ తారీఖా, 10వ తారీఖా, 15వ తారీఖా, 20వ తారీఖా. కొన్ని కొన్ని ఏఎంసీస్ ఏం చేసినాయి అంటే మీరు మొత్తం 30లో ఏదో ఒకరోజు మీరు చూస్ చేసుకోవచ్చు. అంటే 3వ తారీఖు మీరు ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. కొంతమందికి ఎలా ఉంటుందంటే శాలరీ 30వ తారీఖు 30కి వచ్చింది. సో అలాంటి వాళ్ళు మొదటి 5 రోజుల్లో లేకపోతే వారం లోపల వాళ్ళు కొత్త ఎస్ఐపి స్టార్ట్ చేసుకుంటే మంచిది. అదే కొంతమందికి ఏంటంటే 5వ తారీఖుకి శాలరీ వచ్చింది. సో వాళ్ళు ఏంటంటే 5 నుంచి 10, 15 లోపల ఎస్ఐపి పెట్టుకుంటే బాగుంటుంది. కొంతమందికి 10వ తారీఖు శాలరీ వచ్చింది. సో వాళ్ళు 10వ తారీఖు తర్వాత ఇన్కమ్ ఉంటుంది కదా, ఇన్వెస్ట్మెంట్స్ ప్లాన్ చేసుకొని ఆ ప్రకారంగా చేసుకుంటానికి అవకాశం ఉంటుంది. సో ఇక్కడ ఎస్ఐపి డీటెయిల్స్లో ఆ డేట్తో సహా ఎస్ఐపి అమౌంట్ ఎంత ఉంటుంది, ఎంతకాలం మనం పెట్టుబడి పెట్టాలనుకుంటున్నాం ఎస్ఐపి పీరియడ్లో, 5 సంవత్సరాలకా, 10 సంవత్సరాల, 20 సంవత్సరాల, 25 సంవత్సరాల. ఇంకా ఇక్కడ ఇంకొక ఆప్షన్ ఏముంటుందంటే పర్పిచ్యువల్ కూడా రాసి ఉంటుంది. పర్పిచ్యువల్ అంటే 2099 దాకా నేను ఎస్ఐపి ఆపను, కంటిన్యూస్గా నడుస్తూ ఉంటుంది. కానీ దీన్ని మనం ఎప్పుడైనా హాల్ట్ చేసుకోవచ్చు, ఆపుకోవచ్చు. పర్పిచ్యువల్ అంటే లాంగ్ టర్మ్ బేసిస్ మీద, ఇప్పుడు దాకా నేను ఆలోచించలేదు, కంటిన్యూస్గా ఇన్వెస్ట్మెంట్ జరుగుతూ ఉంటుంది మన పెట్టుబడి మీద నుంచి. ఇక్కడ మనకి చెక్ డీటెయిల్స్ కూడా ఇవ్వటం జరిగిద్ది. బ్యాంక్ పేరు ఉండాలి, అకౌంట్ నంబర్ ఉండాలి, ఏ డేట్ చెక్ ఇస్తున్నాము, ఎంత అమౌంట్ ఉంటుంది. దీంట్లో మళ్ళీ ప్లస్ మనకి ఆ డీటెయిల్స్ MICR code ఉంది కదా, అవి కూడా మనకి ఇవ్వాల్సి వచ్చింది, IFSC code, MICR code. ఎస్ఐపిలో మనకి అడిషనల్గా స్టెప్ అప్ ఎస్ఐపి ఆప్షన్స్ కూడా మనకి ఫెసిలిటీ ఆప్షన్ ఇస్తారు. దీని అర్థం ఏంటంటే ఇప్పుడు నేను 2000 తోటి మొదలు పెడుతున్నాను, కానీ ఒక సంవత్సరం తర్వాత నేను ఈ అమౌంట్ని నేను ఇంకా 2000 తోటి నేను పెంచుకోవాలనుకుంటున్నాను. సో దాన్ని మనం స్టెప్ అప్ ఎస్ఐపి కూడా అంటాము. ప్లస్ మనకి ఫ్రీక్వెన్సీ, నెల ప్రకారంగా మనం పెట్టుబడి పెట్టాలనుకుంటున్నామా, క్వార్టర్లీ పెట్టాలనుకుంటున్నామా, ఈ ఆప్షన్స్ కూడా మనకి ఆ ఎస్ఐపి ఫామ్లో ఇవ్వటం జరిగిద్ది. దీంట్లో కూడా మనకి డెక్లరేషన్తో సహా సైన్ చేసుకోవాల్సి వచ్చింది.
నెక్స్ట్ మనకి వన్ టైం మ్యాండేట్ ఫామ్ ఉంటుంది. దీనివల్ల మనకి ఏం ఉపయోగం ఏంటంటే ఇది వన్ టైం రిజిస్ట్రేషన్ ప్రాసెస్. దీనివల్ల ఏమవుతుందంటే మనం మ్యూచువల్ ఫండ్లో పెట్టుబడి పెట్టడం వల్ల సింపుల్, కన్వీనియంట్ ఇంకా పేపర్లెస్ మేనర్గా మనం చేసుకోవచ్చు. అంటే దీని అర్థం ఏంటంటే మనం మన బ్యాంక్ అకౌంట్ లేకపోతే బ్యాంక్కి మనం ఆథరైజేషన్ ఇస్తున్నాము. మ్యాక్సిమం మీరు ఒక రోజుకి మీరు దేనికన్నా ఎక్కువగా మీరు లిమిట్ ఉంటుంది కదా, మా అకౌంట్ నుంచి తీయటం జరగదు. అంటే అనుకుందాం మీరు బ్యాంక్ మ్యాండేట్లో 5 లక్షల అమౌంట్ ఇచ్చారు అంటే ఒకరోజు ఇన్వెస్ట్మెంట్ అన్ని స్కీమ్ కలిపి 5 లక్షల కన్నా ఎక్కువగా మీ అకౌంట్ నుంచి మీరు ట్రాన్స్ఫర్ చేయలేరు పెట్టుబడి పెట్టడానికి. ఇంకా అదే రకంగా బ్యాంక్ కూడా 5 లక్షల కన్నా ఎక్కువ అమౌంట్ ఉంటుంది కదా, పర్మిట్ ఇవ్వదు. ఎందుకంటే మీ తరపు నుంచి మీరు వన్ టైం బ్యాంక్ మ్యాండేట్ మీరు ఫిల్ చేసి బ్యాంక్ ఇవ్వటం జరిగింది కాబట్టి. అంటే మీరు అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేస్తారు, ఈ అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేసింది బ్యాంక్కి ఈ డీటెయిల్స్ వెళ్తాయి. సో ఆ డీటెయిల్స్ ప్రకారంగా ఆ ఇన్స్ట్రక్షన్ బ్యాంక్ వాళ్ళు దాన్ని మీ అకౌంట్లో తీసుకుంటారు. సో అడిషనల్గా ఏంటంటే ప్రతిసారి మీరు మీ పెట్టుబడి కోసం చెక్ ఇవ్వటం అవసరం ఉండదు. ఒక్కసారి మీరు బ్యాంక్ మ్యాండేట్ ఫామ్ ఫిల్ చేస్తే ఏంటంటే అప్లికేషన్ ఫామ్ మళ్ళీ ఫిల్ చేసే అవసరం ఉండదు. ట్రాన్సాక్షన్ స్లిప్లో మీరు ఆ lump sum amount investment purchase చేస్తున్నారు, మీ బ్యాంక్ డీటెయిల్స్ అక్కడ మెన్షన్ చేసేసుకొని మీరు ఇన్స్ట్రక్షన్ ఇచ్చేస్తే అప్లికేషన్ ఫామ్లో, సో అది ఆటోమేటిక్లీ మీ పేరు మీద ఫర్దర్ పర్చేస్ జరిగిద్ది, లేకపోతే ఫర్దర్ SIP investments మొదలైపోతూ ఉంటాయి. సో ఇది కంపల్సరీ మీరు గుర్తుంచుకొని OTM అని అంటది, వన్ టైం మ్యాండేట్ ఫామ్స్ అని ఉంటాయి. ఇది కంపల్సరీ ఫిల్ చేసుకుంటే మాటి మాటిగా మీరు అప్లికేషన్ ఫామ్ లేకపోతే చెక్ ఇవ్వటం జరగదు. సో ఇక్కడ చూసారు కదా, ఈ అప్లికేషన్ అది మ్యాండేట్ ఫామ్లో మనకి బ్యాంక్ డీటెయిల్స్ కూడా ఇవ్వాల్సి వచ్చింది. బ్యాంక్ డీటెయిల్స్, ఫ్రీక్వెన్సీ, మంత్లీయా, క్వార్టర్లీయా, హాఫ్ ఇయర్లీయా, ఇయర్లీయా, ఇంకా యాజ్ అండ్ when presented. అంటే నేను ఎప్పుడైనా పెట్టుబడి కోసం ఏమైనా అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేస్తే అది యాజ్ పర్ ఈ మ్యాండేట్ ఫామ్ మీరు దాన్ని ఫర్దర్గా ప్రొసీడ్ చేయొచ్చు. సో ఎప్పటి నుంచి ఎప్పుడు దాకా ఈ మ్యాండేట్ అప్లికేషన్ అప్లికేబుల్ అవుతుందంటే అంటిల్ క్యాన్సల్డ్, అంటే మనం ఆటోమేటిక్లీ అది లైఫ్ లాంగ్ ప్రకారంగా దాన్ని కన్సిడర్ చేయటం జరిగింది. సో ఇక్కడ మీ పేరు ఇంకా మీ signature as per bank details ఉండాలి. సో అప్పుడే అది జరిగిద్ది. ప్లస్ దీంట్లో ఓవర్ రైటింగ్ జరగదు. మీరు దిద్దటం, పేరు పెన్ సరిగ్గా రాలేదు, మళ్ళీ మీరు రెండుసార్లు దిద్దటం జరిగితే ఓవర్ రైటింగ్ లేకపోతే దిద్దటం అంటాం కదా మనం, అది మీ ఈ ఫామ్లో ఉంటే మీ ఫామ్ రిజెక్ట్ అవ్వటం జరిగిద్ది. సో ఇది చాలా కేర్ఫుల్ తోటి మీరు ఫిల్ చేయాలి. లేకపోతే మీరు ఎవరైనా అడ్వైజర్ ద్వారా మీరు పెట్టుబడి పెడుతుంటే వాళ్ళు కూడా ఈ జాగ్రత్త తీసుకుంటారు. సో ట్రాన్సాక్షన్ స్లిప్లో ఎటువంటి డీటెయిల్స్ ఉంటే అది కూడా చూద్దాం. అండ్ ట్రాన్సాక్షన్ స్లిప్ దేనికోసం మనం వాడతాము? అడిషనల్గా పర్చేస్ చేసుకుంటున్నాము అంటే ముందుగానే ఒక స్కీమ్లో మనం పెట్టుబడి పెట్టాము, అదే స్కీమ్లో మళ్ళీ మనం పెట్టాలి అనుకుంటే దాన్ని అడిషనల్ పర్చేస్ అంటాము. సో దాని డీటెయిల్స్ కూడా మనం స్కీమ్ పేరుతో సహా మనం డీటెయిల్స్ ఇవ్వాల్సి వచ్చింది. మీరు ఎవరు ద్వారా పెట్టుబడి పెడుతున్నారు అది ARN number ఉంటుంది, వాళ్ళకి వాళ్ళ పేరు ఉంటుంది, ఆ డీటెయిల్స్ ఇక్కడ ఇవ్వటం. ఇక్కడ EUIN number ఉంటుంది, అది కూడా మనం మెన్షన్ చేయాల్సి వచ్చింది. నెక్స్ట్ ఏంటంటే దీంట్లోనే స్విచ్ ఆప్షన్ ఉంటుంది. అంటే ఒక ఫండ్ మొత్తం ఫండ్ స్కీమ్, ఆ స్కీమ్లో ఉన్న అన్ని యూనిట్స్ నేను వేరే స్కీమ్లో నేను పెట్టాలనుకుంటున్నాను, అంటే ఫండ్ ఏ నుంచి ఫండ్ బిలో నేను మారాలనుకుంటున్నాను. అప్పుడు మనం స్విచ్ ఆప్షన్ యూస్ చేసుకుంటాం. అప్పుడు ఏం జరిగిద్ది, ఈ స్విచ్ అప్లికేషన్లో ఈ స్విచ్ ఆప్షన్ మనం క్లిక్ చేసుకుంటే ఇది ప్రాసెస్ అయిన తర్వాత ఫండ్ ఏలో ఏం యూనిట్స్ ఉండవు, ఆ ఫండ్ ఏ నుంచి కంప్లీట్లీ అన్ని యూనిట్స్ ఫండ్ బిలో ఇన్వెస్ట్మెంట్ అయిపోతాయి. మళ్ళీ రిడమ్షన్, సో రిడమ్షన్లో కూడా మనం పెట్టుకోవచ్చు. అప్పుడు మనం చెప్పాం కదా పాత వీడియోస్లో, రిడమ్షన్ అంటే మనం విత్డ్రా చేసుకుంటున్నాం, అంటే మన చేతిలో ఉన్న యూనిట్స్ మనం మ్యూచువల్ ఫండ్ కంపెనీకి మనం అమ్మేస్తున్నాము. దాని వ్యతిరేకంగా అమ్మిన రోజు NAV ప్రకారంగా మనకి మన చేతికి డబ్బులు వస్తాయి. సో దానికోసం కూడా రిడమ్షన్ అప్లికేషన్ ఉంటుంది. ఆ ట్రాన్సాక్షన్ స్లిప్లో రిడమ్షన్ క్లిక్ చేసుకొని మనం కింద సైన్ పెట్టుకోవాల్సి వచ్చింది. సో రిడమ్షన్లో ఒక డీటెయిల్స్ మీరు కంపల్సరీ తెలుసుకోవాలి, ఏ బ్యాంక్ అకౌంట్లో మీరు ప్రాసెస్ చేయాలి అనుకుంటున్నారు. సో ఆ రిజిస్టర్డ్ బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ ఇక్కడ ఉంటాయి. సో పేరు, బ్రాంచ్ పేరు, account number, account type, bank సిటీ. సో ఏ సిటీ ప్రాంతంలో, ఏ సిటీలో మీ బ్యాంక్ ఉంది, ఆ డీటెయిల్స్ అక్కడ మెన్షన్ చేయాల్సి వచ్చింది. సో ఇక్కడ విషయం ఏంటంటే ఒకవేళ బ్యాంక్ డీటెయిల్స్ డిఫరెంట్గా ఉంటే మీరు క్యాన్సల్డ్ చెక్ కూడా ఇవ్వడం జరగాలి. దీంతో పాటు ఇందాక నేను వన్ టైం మ్యాండేట్ అన్నాను కదా, అక్కడ కూడా మనకు ఒక క్యాన్సల్డ్ చెక్ ఇవ్వటం ఇంపార్టెంట్, ఎందుకంటే ఆ డీటెయిల్స్ అక్కడ ఇస్తున్నాం కాబట్టి అది కూడా ఇవ్వాలి. నెక్స్ట్ సిస్టమాటిక్ విత్డ్రావల్ ప్లాన్, దీనికోసం కూడా మనకు సెపరేట్గా ఒక అప్లికేషన్ ఉంటుంది. అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేసుకోవాలి, కొత్త రిజిస్ట్రేషన్. సో అది కూడా మనం ఇదిగోండి విత్డ్రావల్ ప్లాన్ కాబట్టి మనకి అమౌంట్ మనం విత్డ్రా చేసుకుంటున్నాం మనం మంత్లీ బేసిస్. ఆ మంత్లీ బేసిస్ మీద మనం ఇన్వెస్ట్మెంట్ తీస్తున్నాం కాబట్టి ఆ తీసిన తర్వాత ఏ అకౌంట్లో డబ్బులు వెళ్ళాలి. సో ఇక్కడ బ్యాంక్ డీటెయిల్స్ మారితే ఆ బ్యాంక్ డీటెయిల్స్ ఇక్కడ మారినట్టు మనం ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. ప్లస్ ఒక క్యాన్సల్డ్ చెక్ కూడా మనకి ఇవ్వాలి. సో కింద ఇక్కడ మీరు డాక్యుమెంట్స్, ఎటువంటి డాక్యుమెంట్స్ మీరు సబ్మిట్ చేయాలి, బ్యాంక్ డీటెయిల్స్ మీరు మారినందుకు ఆ డీటెయిల్స్లో ఏదో ఒక్కటి మీరు సైన్ చేసుకొని అది మీరు ఇవ్వాలి. నెక్స్ట్ మనకి సిస్టమాటిక్ ట్రాన్స్ఫర్ ప్లాన్. ట్రాన్స్ఫర్ ప్లాన్లో తెలిసిందే కదా, ఒక స్కీమ్ నుంచి రెండో స్కీమ్లో నెల నెల ప్రకారంగా మనం పెట్టుబడి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాము. అంటే ఇక్కడ మీరు చూడొచ్చు, రిజిస్ట్రేషన్ ఉంటుందిగా, స్కీమ్ ఏ, ఇక్కడ ఫస్ట్ స్కీమ్ ఇక్కడ ఈ బాక్స్లో ఉంటుంది, సెకండ్ స్కీమ్ ఈ బాక్స్లో ఉంటుంది. అంటే ఏమవుతుంది, ఇన్స్టాల్మెంట్ అమౌంట్ సో మినిమం 1000 అనుకుందాం, 10 లక్షలు స్కీమ్ ఏలో ఉండే. సో 10 లక్షల్లో మినిమం ఎంత, ఇక్కడ 1000 ఉంది, మనం 1 లక్ష రూపాయలు అనుకున్నాం. ఎంత ఉంటుంది మంత్లీ, ప్రతి నెల 1,00,000 రూపాయలు ఫండ్ ఏ నుంచి ఫండ్ బికి ట్రాన్స్ఫర్ చేసుకుంటా వెళ్తుంది. సో 10 నెలల తర్వాత ఏమవుతుందంటే ఫండ్ ఏలో ఏముండవు, ఫండ్ బిలో కంప్లీట్లీ ఆ 10 లక్షలు ఉండే కదా, ఆ 10 లక్షలు ఇన్వెస్ట్మెంట్ జరిగిద్ది. ఇది మనం ఎగ్జాంపుల్లో కూడా చూసుకున్నాము. సో ఇక్కడ కూడా మనకి ఏంటంటే కంపల్సరీ సిగ్నేచర్ ఇవ్వటం జరిగిద్ది. సో ఇక్కడ ట్రాన్స్ఫర్ డేట్ కూడా మనకి మెన్షన్ చేయాల్సి వచ్చింది. సో ఇక్కడ స్పెసిఫికలీ 7th, 10th, 15, 25th, ఇంకా నెల ఆఖరి last day of the month. February అంటే 28 లేకపోతే 29 ఉంటుంది. అదే మార్చ్ ఉంటే 31 ఉంటుంది, జూన్ ఉంటే 30 ఉంటుంది. సో ఆ నెలలో ఆఖరి రోజు ఏది బిజినెస్ డే ఉంటుంది, ఆ ప్రకారంగా అది పెట్టుబడి ఆ రోజు జరిగిద్ది.
సో ఈ వీడియోలో మనం ఎటువంటి అప్లికేషన్ ఫామ్స్ మనకి అవసరం వస్తుంది మన పెట్టుబడి పెట్టడానికి, ఆ విషయం మనం తెలుసుకున్నాము. దీంతో సహా వేరే కూడా అప్లికేషన్స్ ఉంటాయి, మన అవసరాన్ని బట్టి మనం అది ఉపయోగించుకోవాలి. అయినా ముఖ్యంగా ఇంకా ఎక్కువగా ఇవన్నీ మనకు అవసరం వచ్చింది కాబట్టి అవే మనం ఈ వీడియోలో చెప్పటం జరిగింది. వచ్చే వీడియోలో మనం స్కీమ్ ఇన్ఫర్మేషన్ డాక్యుమెంట్ అని ఒక డాక్యుమెంట్ ఉంటుంది. మ్యూచువల్ ఫండ్లో పెట్టుబడి పెట్టే ప్రతి ఒక్కడికి ఈ డాక్యుమెంట్లో ఎటువంటి ఇన్ఫర్మేషన్ మన చేతికి అందిస్తారు, కానీ అది మనం చదవము. దానివల్ల ఏమవుతుందంటే ఎన్నో విషయాలు మనకి తెలియని విషయాలు ఆ డాక్యుమెంట్లో ఇవ్వటం జరిగింది. సో ఆ డాక్యుమెంట్లో ఎటువంటి వివరాలు ఇస్తారు, ఎటువంటి వివరాలు చదివి పెట్టుబడిదారులు తెలుసుకోవచ్చు. ఆ డాక్యుమెంట్ ఫ్రీలీ అవైలబుల్ ఉంటుంది ఇంటర్నెట్లో. ఎక్కడ ఆ డాక్యుమెంట్ మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు, అది కూడా నేను వచ్చే వీడియోలో మీకు చెప్తాను. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు.